జాడ మలుపోయ్. ఇంకా విడిచితే నిన్నెవరు ఎత్తుకునేవారు?
నేనే.
ఓ ఇంకా కరివేకాయలు ముద్దు, కన్నుళ్ళు ముద్దు. ఇంకా కన్నవరి సంకాన చిన్నోడు ముద్దు. ఇంకా మాడికాయలు ముద్దు, మాటలు ముద్దు. ఇంకా మాడికాయలు ముద్దు, మాటలు ముద్దు. ఇంకా మామగారి సంకాన మా చిన్నోడు ముద్దు. ఇంకా తాటికాయలు ముద్దు, తండ్రులు ముద్దు. ఇంకా తండ్రి గారి సంకాన చిన్నోడు ముద్దు. ఇంకా వల్లాయి కుంటల్లా బొల్లావు కోడోయ్. ఇంకా బొల్లావు బసవన్నా బొగిడైతన్నోయ్. ఇంకా తన్ని కన్నాది అలివేలు మంగోయ్. ఇంకా మంగును కన్నాడు మా ఊరాలల్లోయ్. ఇంకా ఎల్లును కన్నాది ఏ కళ్ళు తోచోయ్. ఇంగలోయ్. ఇంకా మాదిగోరాడి పిల్ల మలపటేనిగా. అంతేనా?
పాటలు కావాలిగా.
ఆ మంచిగా జోలింటుంది చూడు.
మళ్ళా ఇడుంచు రాదు.
అల్లా అల్లా.
తడితోట్లు అక్కడ వేసుకపోదురు.
ఇంకా అల్ల నేరడి పండు సెంచల్లి మలకోయ్.
తింటాను.
ఇంకా అల్లాయి కుంటల్లా బొల్లావు దూడా. ఇంకా బొల్లావు బసవన్నా బొగిడైతన్నా. ఇంకా ఎనిమిది మందిలో ఎంట నడవంగా, ఇంకా మున్నూరి మందిలో ముందల నడుసోయ్. జోలి ఆ జోలింటుండు చూడు.
పండుకుంటున్నావా? పండుకుంటు కళ్ళు మూస్తుండు కొంచెం కొంచెం.
ఏంది? అమ్మకై చూడు తల్లి, అమ్మమ్మకై చూడు, అమ్మ అమ్మకై చూడు చూడు.
అమ్మమ్మనరా నేను పొట్టోడా, చిన్న పొట్టోడా.
అదే ముసలిది తెల్ల ముసలిది ఇందే ఒక నెత్తి తెల్లగా ఉంది, కర్రె ముసలిది ఎత్తుకుంది నన్ను అనుకుంటున్నావు.
అట్లా చూస్తుండు.
అట్టే అనుకుంటున్నావా?
పాట ఆపినవు ముసలి అని చూస్తుండు.
నోట్లో ఏలు పెట్టుకొని
నీ తెల్లగా నెత్తి పెట్టుకోలేము, పాట పాడుతుంది అనుకుంటున్నావు.
కాదు, పాట పాడతలేదు అనుకుంటుండు.
పాట పాడాలా?
పాట మంచిగా ఆపిండుగా ఏడుపు.
పాట ఇంకా ఉత్తరని పుల్లల్లా ఉయ్యాల కట్టి ఇంకా ఊపాను మీ అమ్మ ఊళ్ళకే పాయే.
అట్లనే ఉంటుంది పెట్టుకోగానే. ఏం కాదు పెట్టుకో తలకి.
ఇంకా జగళ్ళు అడంగా జొన్నళ్ళు అండోయ్, ఇంకా జగలకు ధన పువ్వా నీకు వరి పువ్వా.
చూడు ఎట్లా చూస్తుండ.
పండుకుంటున్నావా?
పండుతున్నావు తల్లి,
పండుకుంటుండు, కళ్ళు మూస్తుండు.
పండగ పండగ కళ్ళు తెరువు,
ఎందుకు పండుకొని రాదే.
కళ్ళు తెరువు, వస్తుంది సొంపు. ఓ బాలే పోనే పోము మేము, పోనే పోము మేము, ఇన్నే ఉంటాం ఇన్నే ఉంటాం.
లేదు, ఇప్పుడు ఆయన పోవడానికి పండు.
నేను పో నేను పోతా.
ఎందుకురా
ఏముంటుంది?
పక్కలు దొక్కొద్దు.
చిన్నోని పక్క తొక్కొద్దు.
తొక్కుతలే నేను.
ఉందా ఉందా నిద్ర పడుతుంది.
పడుకున్నా.
ఏం పేరు పెట్టిరా ఎవరైనా? ఏమవుతారు నీకు?
బొమ్మది.
ఏం పేరు పెట్టిరు? బొమ్మది పేరు ఏం పేరు పెట్టిర్రు?
మర్చిపోతాడు ఒకటి.
ఊకంటే మర్చిపోతున్నావా?
నీకు గుర్తుందా?
మరుపు
మర్చిపోతా. ఏ పేరు పెట్టారు? విహాన్. విహాన్ ఆయన పేరు.
విహాన్. విహానా?
ఏమో విహానైనా వేదాంశ అయినా అనుకుంటున్నాను.
ఆహా.
విహాన్ బాగుంది.
నేను విక్కీ పెట్టిన.
ఎల్ మీదనేమో ముద్దు పేరు పెడితే అయిపోతుంది. ఎల్ వచ్చిందంట ఆయన.
అయ్యా
ఆహా.
L four.
అయ్యగారిని అడిగిండు నన్ను.
Lucky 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 lucky
Lucky.
lucky వద్దే వద్దు,
lucky
వాళ్ళకి మస్తుగా ఉన్నాయి పేర్లు.
మస్తుగా ఉన్నాయి లక్కీలు.
lucky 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 lucky.
ఎందుకమ్మ లక్కీలు వద్దు, మధులు వద్దు,
లిమ్మి.
ఆ,
ఏదన్నా వేరే పేరే ఉండాలి.
ఎల్ మీద పేరా?
లూనా లూనా లూనా.
తోలలు.
నూనె నూనె నూనె
ఎల్ మీద పేరు చెప్పు.
నూనె అంటే ఎల్మిన పేరా?
బుక్కులు.
లక్షద్వీప్.
అంత పెద్ద కావచ్చు చిన్న ముద్దు పేరు.
చిన్నయా గూగుల్లో కొట్టు.
ముద్దు పేరు ఎల్ మీద, ఎల్ అక్షరం మీద ముద్దు పేరు ఎవరైనా తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి ప్లీజ్.
పడుకుండు పడుకుంటున్నా. ఓ
మనం పోదాం నాన్న.
ఈయన విరాట్, ఈయన విరాట్ అంటే ఆయన కోహ్లీ పెట్టుకో అంటుండు.
కోహ్లీ, విరాట్ కోహ్లీనా?
విరాట్ కోహ్లీ అంట.
వికాస్ కోహ్లీ.
ఆ?
విరాట్ కోహ్లీ. విరాట్ కోహ్లీ వాళ్ళ విరాట్ కోహ్లీ వాళ్ళ అన్న పేరు వికాస్ కోహ్లీ.
నీకు ఇష్టమా విరాట్ కోహ్లీ అంటే? ఆ. అమ్మో,
అవును.
అవును.
ఆ, ఏడు ఈయనేనా?
అదే
రియల్లే.
రియల్ కూడానా?
ఏ రియల్గా కాదు.
రియల్లే, కొట్టియుడు కొట్టియుడు.
ఆ, అవునా?
నిజంగా. ఆ.
వా,
అందుకే పెట్టిరా నీకు వికాస్ అని?
ఏం లే, ఫస్ట్ ఈయనకు పెట్టినాకనే ఆయనకు పెట్టిర్రు విరాట్ అని.
అట్లా అయ్యో అట్లానే పెట్టిర్రు.
తెలియదు వాళ్ళకి.
తెలియదు కానీ అబ్బో, వాళ్ళ బామ్మారిది పేరు ఏం పేరు కొట్టుర్రా, గూగుల్లో కొట్టుర్రి వాళ్ళ బామ్మారిది పేరు.
కరెక్ట్ కదా.
ఇవే
ఆ కోహ్లీ అని కొట్టు. విరాట్ కోహ్లీ వాళ్ళ బ్రదర్ నేమ్.
వాళ్ళ బామ్మడి పేరు ఏంటిదో కొట్టు.
అమ్మో అమ్మో, విరాట్
విరాట్ కోహ్లీ వాళ్ళ బ్రదర్ నేమ్ కొట్టు.
బ్రదర్ నేమ్ కాదు,
విరాట్ కోహ్లీ.
విరాట్ కోహ్లీ వాళ్ళ
లబ్బి అంట.
లబ్బి. లబ్బి.
అవునా, వచ్చింది అట్లా అలా.
వచ్చింది.
లబ్బి మీన్స్ వైట్ అంట.
కొయ్యి కొయ్యి అంటే
లాల్ లాల్
లబ్బి బాలే.
కొయ్యి కొయ్యి వండదు.
లాలి.
Lucky lucky.
Lalu.
Lucky లేదు కయ్యమ్మ.
లా లియోనెల్. లండన్.
లండనా?
లండన్.
నువ్వా?
లండన్ లండన్ అని పిలవాలి కదా.
లన్
లోనిన్.
లోని.
లైటాన్.
లవ్లీ అంటేనేమో అమ్మాయిల పేరు ఉంటుంది కదా.
లైట్ ఆఫ్. Light off.
లుకియానో.
ఎల్ మీద ఉండవంతా.
తెలుగు
లాసన్.
Vihaan.
Telugu names అని పెట్టు.
వి మీదనే పెడతారు.
లెగసీ.
లూ లూ మీద చూడు. లూ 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 మీద చూడు.
వి మీద.
లియో పెట్టురి.
తినరా ఎంత పులిగోర?
లియో అమ్మాయిల.
అత్తమ్మ పులిగోర పెట్టుకరానా?
ఏమొద్దు.
అయ్యో.
ఇప్పుడే వద్దులే,
వద్దు, రొట్టె తింటే.
తర్వాత తింటుంది.
ఏ విరాట్ కోహ్లీ వాళ్ళ అది బొమ్మడిది పేరు కొట్టు, ఏమొస్తుందో కొట్టు లల్లక్క.
రొట్టె తిన్నా ఇప్పుడే.
ఒక ఒక్కసారి కొట్టు.
నువ్వు కడుక్కోరా అదిగా.
ఇప్పుడే వేసుకుంటే.
ఒకసారి కొట్టు లల్లక్క.
లాయ్ లో ఏంది టాలెంట్ స్మార్ట్ బ్రైట్ లీడర్ అంట. లో నీకు అంట అదొకటి.
పోదాంపా.